Kolkata R G Kar medical కాలేజీలో ఏం జరిగింది? ఆమె ప్రైవేట్ భాగంలో వన్ ఫిఫ్టీ ఎంఎల్ వీర్యం నిజమెంత? న్యాయం జరుగుతుందా? ఇది మరో నిర్భయ. అసలు ఏం జరిగింది? దేశంలో అన్ని వైద్య సేవలు బంద్ అయ్యాయి. ఎమర్జెన్సీ మినహా అన్ని వైద్య సేవలు ఎందుకు ఆగిపోయాయి? ఆగస్టు తొమ్మిదవ తారీఖున అసలు ఏం జరిగింది? అనూహ్యంగా వెలుగులోకి వచ్చిన కోల్కతాలో ఉన్న R G Kar medical college junior doctor rape and murder case సంచలనాన్ని సృష్టించింది. యావత్ దేశం మొత్తం గొగ్గోలు పట్టే ఆడపిల్లల తల్లిదండ్రులకు భయాందోళనకు గురి చేస్తుంది. అసలు ఏం జరిగింది? ఎప్పటిలాగే విధులు ముగించుకొని విశ్రాంతి తీసుకుందామనుకున్న జూనియర్ డాక్టర్ జీవితం నరరూప రాక్షసుల చేతిలో బలయ్యిందా? అవునని అంటున్నారు. కళ్ళ నిండా కన్నీరుకు బదులుగా రక్తం, ఒంటి నిండా గాయాలు, ప్రైవేట్ పార్ట్స్లో రక్తం, శరీరంలో ప్రతి అణు అణువున చితికిపోయి అర్ధనగ్నంగా సెమినార్ హాల్లో విగతజీవిగా కనిపించింది ఆ విక్టిమ్ అయిన జూనియర్ డాక్టర్. డ్యూటీ ముగించుకొని ఇంటికి వస్తుందన్న కూతురు ఇంకా రాలేదు. అయినా కుమార్తె రాక కోసం ఎన్నో ఆశలు పెట్టుకొని ఎదురు చూస్తున్న తల్లిదండ్రులకు ఆ ఒక్క ఫోన్ కాల్ దిగ్భ్రాంతికి గురి చేసింది. మీ అమ్మాయి సూసైడ్ చేసుకున్నది అని ఆ వార్త ఆ తల్లిదండ్రుల చెవిన పడినప్పుడు హృదయాలను తీవ్రంగా గొడ్డలతో గుండె మీద కొట్టినంత భారం అనిపించింది ఆ తల్లిదండ్రులకి.
कि ये सुसाइड हुआ है।
నిజమా కాదా అని హాస్పిటల్కి వెళ్తే మూడు గంటలైనా తన కుమార్తె ఆచూకీ తెలపడం లేదు సిబ్బంది.
पेरेंट्स जिनकी बच्ची इकतीस इयर्स ओल्ड की हाथ जोड़ती रही, माँ बाप हाथ जोड़ते रहे, हमें एक बार दिखाओ,
హాస్పిటల్ యాజమాన్యం ఏం జరుగుతుందో చెప్పడం లేదు. ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అని ఆరా తీసిన సమాధానాలు లేవు. నిజంగా తన కూతురు బ్రతికే ఉందా, చనిపోయిందా అనే ప్రశ్నలు ఇంకా మెదులుతూనే ఉన్నాయి ఆ తల్లిదండ్రులకు. గట్టిగా అరిస్తే గానీ చూపించలేదు తన కుమార్తె యొక్క మృతదేహాన్ని.
एक बार दिखाओ।
నిజానికి ఇది మృతదేహమా, నా కూతురా కాదా అనే ఆందోళనకు గురవుతున్న సమయంలో ఒక్క ఫోటో అయితే తీసుకోమని అవకాశం ఇచ్చారు. ఆ ఒక్క ఫోటో దేశాన్నంతా అతలాకుతలం చేస్తుంది. అదే junior doctor rape and murder case photo. ఆ ఫోటో ఒక్కసారిగా బయటకు వచ్చినప్పటికీ మెడికల్ కాలేజ్ మరియు చుట్టుపక్కల ఉన్న కాలేజీలన్నీ కూడా అప్రమత్తమయ్యాయి. ఇది ఆత్మహత్య కాదు, హత్యే అని నిర్ధారించారు.
Well, not one of the, the most gruesome incident that I have seen or heard of in my lifetime.
ఎందుకంటే ఆమె శరీరంపై ఉన్నటువంటి గాయాలు, ఆమె private పార్ట్స్పై వస్తున్నటువంటి రక్తం
What was the hospital like where the brutal crime took place in
Injuries on the private parts, but there was not a single inch of the body which was spared.
ప్రతి ఒక్కటి కూడా ఎంతో ఆందోళనకు గురి చేసినట్టు ఉన్నాయి. కానీ యాజమాన్యం అయితే ఇది హత్య కాదు, ఆత్మహత్య అని తేల్చి చెప్పడం మరెంతో విస్మయానికి గురి చేస్తుంది.
రెస్పాన్సిబిలిటీ వహించవలసిన ప్రిన్సిపల్ అర్ధరాత్రి సమయమందు ఆ మీటింగ్ హాల్లో తనేం చేస్తుంది అనే మాటలైతే మాట్లాడడం జరిగింది. ఇది ఎంతవరకు సంభవం? సిబిఐ ఎంక్వైరీలో చూడాలి. గుండె పగిలిన గాయంతో ఏడుస్తున్న ఆ తల్లిదండ్రులను ఓదార్చేవారే లేరు. చనిపోయింది ఒక ఆడబిడ్డే కాదు, సొసైటీకి సేవలు అందించి నిర్విరామంగా ముప్పై ఆరు గంటలు డ్యూటీ చేసి అలసిపోయి అన్యాయంగా అక్రమానికి బలైపోయిన ఓ నిస్వార్థ డాక్టర్ గాథ కళ్ళ వెంబడి నీళ్లు వచ్చేలా చేస్తుంది ఈ దేశానికి. ఈ ఘటన ఎలా జరిగింది అని నివ్వురిపోయే జనాలెందరో. అసలు బెంగాల్లో ఏం జరుగుతుంది? పిచ్చి సంజయ్ వెనక ఉండి నడిపిస్తుంది ఎవరు? ప్రిన్సిపలేనా? ప్రిన్సిపలే అంటున్నారు చాలామంది. కరెక్ట్గా మూడో ఫ్లోర్లోనే ఉందని పిచ్చి సంజయ్కి ఎలా తెలుసు? పోలీసులు అడగగానే నేనే చేసిన ఎందుకు పిచ్చి సంజయ్ వెంటనే ఒప్పేసుకున్నాడు? కావాలనే బ్లూటూత్ని అక్కడ ఉంచి వెళ్ళాడు సంజయ్. ఫేస్బుక్లో అయితే ఈ న్యూస్ అయితే వైరల్ అవుతుంది. కాలేజీలో జరుగుతున్న సెక్స్ రాకెట్ అండ్ డ్రగ్స్ మాఫియాకి ఈ జూనియర్ డాక్టర్ అడ్డంగా మారిందా? అందుకనే లేపేశారు.